నేను చెప్పాను, ఎందుకు రాజీనామా చేయాలి?
మచిలీపట్నం నియోజకవర్గం, నా పేరు ఆశారాణి అండి. మచిలీపట్నం నియోజకవర్గంలో పదకొండవ డివిజన్ గొడవల నాగరాజు గారి ఇన్ఛార్జ్ గారి దగ్గర నేను నాలుగు గత నాలుగు సంవత్సరాల నుంచి మన జగన్ గారు ఏర్పాటు చేసినటువంటి సచివాలయాల వాలంటీర్ల ద్వారా వాలంటీర్లు తీసుకోవడం ద్వారా వాలంటీర్లు సేవలు అందిస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారికి మరి మన ప్రజలకు వారధిలాగా పనిచేస్తూ వారికి సేవలు అందిస్తున్నాం. వారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచినటువంటి అనేక సంక్షేమ పథకాలని వారు ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులను బేస్ చేసుకుని మాత్రమే మేము వాలంటీర్లుగా వాళ్ళకి సేవలను అందించామండి. అంతేగాని పార్టీలకి కానీ వేరే వాటికి మేము కులాలకు కానీ ఏట్లకి కూడా అతీతంగా అందరికీ కూడా సేవలను అందించే వాళ్ళు అర్హులైతే చాలు. ఆ ఒక్క పద్ద దాని మీద బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా అన్ని పథకాలను కూడా వారికి అందించాం. కానీ ఇప్పుడు మరి ఈరోజు మమ్మల్ని ఎందుకు రాజీనామా చేశామంటే పెన్షన్లు మరి ఇవ్వకుండా మమ్మల్ని ఆపివేయటం, ప్రజల్ని ఇబ్బంది పాలు చేయటము, మరి అలాంటివి ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు మరి కూటములన్నీ కలిసి వచ్చి మా పైన మరి ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు ఇవ్వకూడదని చెప్పారు. దాని కొరకు మేము వాలంటీర్లు అందరము కలిసి రాజీనామా చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు పాపం ఇబ్బందులు కలిగజేస్తున్నారండి వాళ్ళు. పెన్షన్ మరి ఎంతో మంది ముసలి వాళ్ళు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా మేము సేవల్ని మరి వెళ్ళి తెల్లవారుజామునే నాలుగు గంటలకి ఇప్పటికీ మాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి, అమ్మ ఇంకా పెన్షన్ ఇవ్వలేదు ఏంటని. అలాంటి వారికి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ప్రజలను మరి మీరు ఎందుకు ఇబ్బందులు గురి చేస్తున్నారు? వాళ్ళు ఓటు ఎలా అడుగుతున్నారు? వాళ్ళకి సేవలను అందించాలనే కదా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకి సేవలను అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా మరి ప్రజలకి ఇబ్బందులు కలగకుండా చేసేవాళ్లే నిజమైన నాయకులు. అలాంటిది ఇప్పుడు మరి మీరు నాయకులా లేకపోతే ప్రజలకు ఇబ్బందులు కలిగి చేసేవాళ్ళ మీరే ఆలోచించుకోవాలి. మరి అన్ని కూటములు కలిసి వచ్చి మరి ప్రజలకు అసలు ముందు అసలు మీరు ఏం చేస్తామనేది చెప్పట్లేదు. ఆ పోట్లాట్లు, గొడవలు, వాలంటీర్ల మీద వాలంటీర్లు డేటా తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తున్నారు వీళ్ళకి ఇస్తున్నారు, అలాంటి మాటలే తప్ప అసలు మీరు ఏం చేద్దామని ప్రజలకు ఏం చేద్దామని మేము వస్తున్నాము అనేది కానీ ఏమి చెప్పట్లేదు. గత సంవత్సరం చూసుకుంటే మేనిఫెస్టో, గత ఎన్నికల్లో మేనిఫెస్టో ఏమైందో ఏంటో అందులో నెరవేరినాయా నెరవేరలేదని అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతిదీ కూడా వాలంటీర్ల ద్వారా, సచివాలయాల ద్వారా ఆయన ముందు చూపుతో ప్రతిదీ కూడా గడప గడపకు అందించటం, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మేనిఫెస్టోలో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా ద్వారా వాలంటీర్ల ద్వారా నెరవేర్చారండి.
ఎవరన్నా ఇప్పుడు రాజీనామా చేయాలని ఒత్తిడి ఏమన్నా పెట్టారండి?
ఒత్తిడి ఏం పెట్టలేదండి, మేము స్వచ్ఛందంగానే రాజీనామా చేస్తున్నాము. ఎందుకంటే ప్ర కేవలం ప్రతిపక్షాలు ఈ రోజు పెన్షన్లో మరి మేము ఇవ్వకుండా ప్రతి ఒకటో తారీఖున తెల్లవారుజామునే నాలుగు గంటలకే మేము ఇచ్చేవాళ్ళము. ఈ రోజు ఇవ్వకుండా చేసినందుకు మేము ప్రజలకు వాళ్ళకి మంచి చేయాలనే ప్రజల కోసమే మేము ఇప్పుడు రాజీనామా చేస్తున్నామండి.